Hello guys, welcome back to naa journey YouTube channel. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే మన తునిలోనే ఉన్నాను, కానీ ఏదో న్యూయార్క్ లండన్ సిటీలో ఉంది కదా. ఎందుకంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే అద్దరిపోయింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అథెంటిక్ స్టైల్ ఫోన్ చూడండి, నాకైతే బీభత్సంగా నచ్చింది. పిక్స్ అయితే చాలా దిగేసాను నేను. అండ్ ఫోటోషూట్కి అయితే అద్దరిపోయింది అబ్బి లొకేషన్స్ అన్నీ. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి ఆ వ్యూ పాయింట్ ఎలా ఉందో. ఫొటోస్కే సగం ఇక్కడ మనం డబ్బులు కట్టేయచ్చు. అండ్ మోస్ట్లీ లోపలికి వెళ్ళిన తర్వాత నాకు ఈ స్పాట్ అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. మన మూవీ లొకేషన్స్కి అండ్ ఫోటోషూట్స్కి సెటప్స్కి ఎలా ఉండే అంత బాగా నచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి మీరు కూడా ఇక్కడికి రావాలంటే ఏం చేయాలంటే, ఇది జస్ట్ మన టన్నల్ నుంచి బయటకు వస్తాం కదా డీమార్ట్కి వెళ్ళడానికి. సో టన్నల్ నుంచి టర్న్ తిరగగానే ఆపోజిట్లోనే మనకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ తునిలో ఫ్రైడే హాలిడే కాబట్టి లక్కీ డ్రా కూడా వాడుకుని ఈ బైక్ గెలుచుకొని మీరు కూడా మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి. Thank you.